ప్రభునందు ప్రియ క్రీస్తు సాక్షి అనుదిన వాక్యాలు వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మంచిది. దేవుని మహాకృపను బట్టి మరలా మీ మధ్యకి ఈ విధంగా రావడానికి దేవుడు నాకు గొప్ప అవకాశాన్ని ఇచ్చున్నాడు. అందు నిమిత్తమై ఆ దేవత దేవునికి మరొకసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. వాక్యాన్ని చదువుదాం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుతాను. నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగులో కలిగి ఉండునని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగులో నడుస్తాడని దేవుడు ఒక భరోసా ఇస్తున్నాడు మనందరికీ. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు నీ జీవితము చీకటిగా ఉందేమో ఒకసారి ఆలోచించు. చీకటి అంటే మనకి వ్యతిరేకమైనటువంటి కార్యాలు జరిగేవి. చీకటి అని అంటే అది నీకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బంది అవ్వచ్చు. చీకటి అని అంటే నీకు మరణకరమైన రోగం అని ఉండవచ్చు. చీకటి అని అంటే శోధన అయి ఉండొచ్చు. ఇలా చీకటిలో ఉన్నటువంటి నీ జీవితాన్ని వెలుగుగా చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి దేవుడు వెలుగుగా చేయాలని ఆశపడుతున్నటువంటి ఆ దేవుని దగ్గరికి నువ్వు వస్తావని దేవుడు ఎదురు చూస్తున్నాడు. కాబట్టి వెలుగులోనికి నువ్వు రావాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. కాబట్టి ఆ చీకటిలో నుండి, అంటే పాపం అనే చీకటిలో నుండి, పాప బంధకంలో ఉన్నటువంటి చీకటిలో నుండి నువ్వు వచ్చినట్లయితే నీ జీవితము వెలుగుమయమవుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా చీకటి జీవితాలు జీవించినటువంటి వారు బైబిల్లో వెలుగు జీవితం వారు జీవించి గొప్ప గొప్పవారిగా దేవుడు తీర్చిదిద్దాడు వారి యొక్క జీవితాల్ని. అలా మనం చూసినట్లయితే చూడండి, రూతు బోయాజు. రూతు తన జీవితము చిన్నభిన్నమైపోయింది. కట్టుకున్న భర్త చనిపోయాడు. ఇదిగో ఒంటరి జీవితాన్ని జీవిస్తుంది అత్తగారిని బట్టి.
ఎంతగానో బాధపడుతున్నటువంటి పరిస్థితి, చీకటిగా ఉంది తన జీవితము. ఎన్నో ఆశలు కలిగి ఉంది, ఎన్నో కోరికలు కలిగి ఉంది, కానీ ఏది కూడా తన జీవితంలో కలిసి రాలేదు. ఎంతగానో బాధపడుతున్నటువంటి చీకటి జీవితము జీవిస్తున్నటువంటి ఆమెకి దేవుడు గొప్ప అవకాశాన్ని ఇచ్చినాడు. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, ఏ చేలోకైతే పరగేరుకుంటాకెళ్ళిందో దేవుని మహాకృపను బట్టి ఆ చేనికే యజమానురాలయ్యింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అంటే చీకటి జీవితాన్ని జీవించినటువంటి ఆమె వెలుగు జీవితంలోనికి ప్రవేశించింది. గల కారణము దేవుణ్ణి నమ్మడం వలన, దేవుణ్ణి విశ్వసించడం వలన. ఆ విధంగా నీవెప్పుడైతే దేవుణ్ణి విశ్వసించావో, నమ్మవో, నీ చీకటిగా ఉన్నటువంటి నీ జీవితాన్ని కూడా దేవుడు వెలుగులో చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇంకో వ్యక్తిని మనం చూసినట్లయితే యోసేపు జీవితం. యోసేపు జీవితం తన సొంత అన్నలే ఆయన్ని ఎన్నుపోటు పొడిచారు, చంపేద్దామని ఆలోచించారు. చంపేద్దామని గోతుల్లో వేసినప్పుడు ఆయన చీకటి జీవితాన్ని అనుభవించాడు, బానిస జీవితాన్ని అనుభవించాడు, చెరసాల్లో వేయబడ్డాడు. చేయలేనటువంటి తప్పుకి చీకటి అనే చెరసాల్లో బందీగా ఉన్నాడు. దేవుడు మరలా ఆయన మీద వెలుగు ప్రకాశింపజేశాడు. ఏ చెరసాల్లో, ఏ దేశంలో బానిసగా వెళ్ళాడో అదే దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇలా బైబిల్లో చూస్తే ఎంతోమంది జీవితాలు, చీకటి జీవితాల్ని వెలుగువంతమైన జీవితాన్ని చేసినటువంటి దేవాది దేవుడు నీవు నేను నమ్ముకున్నటువంటి దేవుడు. కాబట్టి చీకటిగా ఉన్నటువంటి జీవితాన్ని వెలుగులోనికి, జీవపు వెలుగులోనికి రప్పించాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి ఈ వాక్యం ఉన్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, చీకటిగా ఉందా? ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నావా? చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతున్నావా? వ్యాధి బాధలతో బాధపడుతున్నావా? మనశ్శాంతి లేని జీవితాన్ని జీవిస్తున్నావా? అయితే దేవుని వద్దకు రా, దేవుని వద్దకు రా. చీకటిగా ఉన్న నీ జీవితాన్ని వెలుగుగా చేసే దేవుని వద్దకు ఎప్పుడైతే వచ్చి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసావు, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. ఆ విధంగా దేవుడు చీకటిగా ఉన్నటువంటి జీవితాన్ని వెలిగింప చేయాలని మరి మనం ప్రార్థన చేద్దాం. తండ్రి దేవా, నీకే వందనం, నీకే స్తోత్రం తండ్రి. గొప్ప దేవుడా, శక్తిమంతుడా, జీవమంతుడు మా తండ్రి. అవును తండ్రి, రూతు జీవితంలో చీకటి జీవితాన్ని ఏ విధంగా అయితే వెలుగు జీవితంగా చేసావో, యోసేపు జీవితాన్ని చీకటి జీవితాన్ని ఏ విధంగా అయితే వెలుగులోనికి రప్పించావో, అలాగే నాయన చీకటి బతుకులు బతుకుతున్నటువంటి మాకు నీ వెలుగును ప్రకాశింపచేయండి. నీ కృప కనికరంతో మమ్మల్ని నింపండి. మేము చేసినటువంటి పాపాలు, మేము చేసినటువంటి దోషాలు అన్నీ కూడా క్షమించి నీకు బిడ్డగా, వెలుగుకరమైనటువంటి బిడ్డగా, వెలిగించే దీపముగా మమ్మల్ని నింపండి. నీ కృపగల హస్తాలతో, నీ దయగల హస్తాలతో నింపండి ప్రభా. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో, ఎవరైతే నా చెప్పుకున్న సమస్యలతో బాధపడుతున్నారో, ఎవరైతే వ్యాధి బాధలతో బాధపడుతున్నారో వారందరినీ కూడా ప్రత్యేకంగా మీరు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడమని యేసయ్య ఉన్నతనాన్ని బట్టి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise Lord, praise Lord.